సనాతన ధర్మం పరంపరాగతమైనటువంటిది. పూర్వము మహర్షులు కఠోరమైనటువంటి తపస్సు చేసి ఆ యొక్క తపస్సు శక్తితో ఈ యొక్క ధర్మాన్ని దర్శించి వేదములను అర్థం చేసుకొని ఆ యొక్క వేద రాశిని తాము ఆచరించి ఆ నియమాలను పాటించి ఆ నియమాల ద్వారా తాము పండిపోయి వాటిని తమ శిష్యులకు బోధించి ఆ శిష్యుల చేత ఆచరింపజేసి ఆ శిష్యులు కూడా శ్రద్ధగా నియమంగా ధర్మంగా ఆచరించి పాటించి వారి శిష్యులకు బోధించి ఈ విధంగా పరంపరాగతంగా సాగుతూ వస్తున్నది. కానీ ఏదో ఒక వ్యక్తి పుస్తకంలో రాస్తే దానిలో చూచి ఇదే వేదము ఇదే పరమోత్తమము అనేటువంటి విధంగా మన యొక్క సనాతన ధర్మం అనేది ఉండదు. పరంపరాగతంగా వస్తూ ఉంటుంది. ఒక శిష్యుడు మరింత తపస్సు చేసి ఉంటే గురువు కంటే మరింత గొప్పగా సాధన చేసి ఉంటే అతనికి గురువు కంటే అధికమైనటువంటి జ్ఞానము కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా పరంపరాగతంగా ఎటువంటి పుస్తకము లేకుండా కేవలము శ్రవణము అంటే వినడము మాత్రము చేత, బుద్ధిలో స్మరణ మాత్రము చేత, గుర్తుంచుకోవడం మాత్రము చేత, గురు శిష్య పరంపర చేత సాగుతూ వచ్చేది సనాతన ధర్మము. ఈ యొక్క పరంపరను కాపాడడం కోసమే పరమాత్మ మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉంటాడు. అదే చెప్పినాడు మనకు భగవద్గీతలో, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. అలాంటి సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం 2000 సంవత్సరాల క్రితం adi Shankaracharya స్వామివారు అవతరించి సనాతన ధర్మం ఇబ్బందిలో ఉంటే దానిని 72 అవైదిక మతాలను ఖండించి నలుచెరుగుల భారతదేశానికి నాలుగు వైపులా 4 ఆమ్నాయ పీఠములను స్థాపించి నాభీస్థానమైనటువంటి కామకోటిలో మూలామ్నాయ పీఠమును ఏర్పరిచి దానికి స్వయంగా వారే పీఠాధిపత్యం వహించి పరంపరను ఆగిపోకుండా, ఈ చక్రము ఎక్కడా కూడా ఆగిపోకుండా సనాతన ధర్మ పరిరక్షణకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేసినారు శంకరాచార్య స్వామివారు. ఆ పరంపరలో దాదాపుగా ఇప్పటికీ 70 మంది పీఠాధిపతులు వచ్చినారు. ప్రతి పీఠాధిపతి కూడా శంకరాచార్య స్వామి వారితో సమానులే. అందుకే వారిని శంకర జయేంద్ర సరస్వతి స్వామివారు, శంకర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు అని పిలుస్తారు. కానీ మరొక పేరుతో పిలవరు. అంటే వారు సాక్షాత్తుగా శంకర స్వరూపులు. శంకరుని యొక్క అంశ ఆ కామాక్షిదేవి యొక్క అనుగ్రహము ఉంటే తప్ప ఆ పీఠమును అధిష్ఠించేటువంటి అవకాశము అంత సులభంగా రాదు. 140 కోట్ల మంది భారతీయులలో మన తెలుగువాడైనటువంటి శ్రీ గణేష్ శర్మ గారికి ఆ యొక్క అవకాశం వచ్చినది. ఈ రోజున అక్షయ తృతీయ పర్వదినం రోజున పట్టాభిషేక మహోత్సవము, నూతన పీఠాధిపతిగా గణేష్ శర్మ గారికి పట్టాభిషేక మహోత్సవమును విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు జరపడం జరిగినది. జరిపి సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అనేటువంటి యోగపట్టమునిచ్చి మహావాక్యమును ఉపదేశించడం జరిగినది. అంటే ఈ పీఠ పరంపరలో 71వ 71వ పీఠాధిపతి సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి మహాస్వామి వారు అని మనకు ఆ యొక్క విజయేంద్ర సరస్వతి స్వామి వారు ప్రకటించడం జరిగినది. ఇది అత్యంత విశిష్టమైనటువంటి సుదినము, అక్షయ తృతీయ పర్వదినము రోజున, అది కూడా అరుదుగా రోహిణీ నక్షత్రము, సౌమ్యవాసరము అంటే బుధవారముతో కలిసి వచ్చినటువంటి విశిష్టమైనటువంటి ముహూర్తములో ఈ పట్టాభిషేక మహోత్సవము జరిగినది. ఈ యొక్క పట్టాభిషేక మహోత్సవం సామాన్యమైనటువంటిది కాదు, ధర్మాన్ని రక్షించేటువంటి పట్టాభిషేకోత్సవం, సనాతన ధర్మానికి జరిగినటువంటి పట్టాభిషేకోత్సవము అని మనం చెప్పవచ్చు. సాక్షాత్తుగా ఆదిశంకరులకు జరిగినటువంటి పట్టాభిషేకోత్సవం అని మనం గమనించాలంటే శంకరులే మరొక్కసారి పరంపర ఆగిపోకుండా మరొక్క 100 సంవత్సరములకు ఈ సనాతన ధర్మానికి ఎటువంటి డోకా లేదు అన్నట్లుగా అక్కడ కూర్చొని ఆ పీఠము మీద అధిష్ఠించి ఉన్నారు, పాలన చేస్తూ ఉన్నారు, తమ యొక్క వీక్షణలు చూస్తూ ఉన్నారు. కాబట్టి మన ధర్మానికి రక్షణ లేదు, మన ధర్మానికి రక్షణ ఉంది, ఎటువంటి డోకా లేదు అని మనకు ఆ యొక్క పరంపర ఎప్పుడూ కూడా తెగిపోకుండా ఉంటూ ఉన్నది. ఈ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి తర్వాత మరొక పీఠాధిపతి అంటే 60 సంవత్సరాలు నిండిన తర్వాత సహజంగా మరొక ఉత్తరాధికారిని తదుపరి పీఠాధిపతిని ఏర్పరచడం అనేది ప్రతి పీఠ పరంపరలో కూడా అదేవిధంగా ఉంటుంది. ఆ యొక్క మనకు శృంగేరి పీఠంలో కూడా మనం పరిశీలన చేసినట్లయితే 60 సంవత్సరాలు భారతీ తీర్థస్వామి వారికి నిండినటువంటి సందర్భంలోనే విధుశేఖర భారతీ తీర్థస్వామి వారిని ఉత్తర అధికారిగా అంటే రాబోయేటువంటి పీఠాధిపతిగా మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారు దక్షిణామ్నాయ పీఠమునకు అధిపతి అయితే మూలామ్నాయమునకు సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కాబోయేటువంటి పీఠాధిపతులుగా మనకు విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు చెప్పడం జరిగినది. ఇది సనాతన ధర్మానికి జరిగినటువంటి పట్టాభిషేకోత్సవం. కాబట్టి ఇలాంటి మహోత్తమమైనటువంటి ఘట్టంలో సనాతన ధర్మం అనవరతంగా వృద్ధి చెందేందుకు శంకరులు చేసినటువంటి ఆ యొక్క గొప్ప కృషికి మనము కూడా కృతజ్ఞత చెప్పుకునే విధంగా ఈ 3 రోజులు కూడా, ఇది అక్షయ తృతీయ, రేపు చతుర్థి, ఎల్లుండి పంచమి, సాక్షాత్తుగా శంకరులు జన్మించినటువంటి రోజు. ఈ 3 రోజులు కూడా శంకర అష్టోత్తరమును జపించి ఆ శంకరులకు నమస్కారము చేసుకుని ఈ యొక్క సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ద్వారా మరింతగా ధర్మం వృద్ధిలోకి రావాలని, సనాతన ధర్మము విశ్వవ్యాప్తము కావాలని మనసారా కోరుకుందాము. ఆ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క అనుగ్రహము మన యందు ఉండాలని మనసారా కోరుకుందాము. జయ జయ శంకర, హర హర శంకర, స్వస్తి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.